బాగున్నది రూపాయ పట్టదు రూపాయ పట్టది రూపాయి గురించి పెట్టమే కానీ లైవ్ లో చూడటం మంచిగా ముగ్గు ఎవరు దొక్కకుండా చూసుకోవాలి ఏమై ముగ్గు అంతా తగ్గిపోతారు కందుకని పట్టలేవా అది

అసలు అడేగాని మా హానుభావుడు ఏం బాబాయ్ నువ్వు కూడా తాగుతున్నావా బాబాయ్ బంద్ చేసిన మా ఇంటికి వస్తే ఎప్పుడు తాగు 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 అంటే ఇదేంటి కొత్తగా అయ్యా బాటు ఏం లేదురా ఎప్పుడు తాగను కాకపోతే ఎవరైనా ఫోర్స్ చేసి తాగుతా వీళ్ళు ఫోర్స్ చేస్తున్నారా ఫోర్స్ చేసినట్టు ఎక్కడ కనబడతలేదు నాకు ఇగోరా ఫ్రీకి వచ్చినప్పుడే తాగాలి జల్ది తాగు ఎన్నిసార్లు చెప్పినా నీకు తాగు తాగు ఈ రోజే తాగు మొత్తం మళ్ళా సంవత్సరం దాకా మందాన్ని అడిగినా అనుకో చూడు తాగు జల్ది తాగు బావా వాళ్ళు అట్లా అంటుంటారు మనం చేసేది చేయాలి మనం చేస్తూనే అంతే ఏ